నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు అనేవి అందుతాయి. అలాగే ఈరోజు ముఖ్యమైన వ్యవహారాలలో ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో వాటిని అమలు చేయగలుగుతారు. చేపట్టిన పనులు కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే కన్యా రాశి వారికి ఆకస్మిక ధనలాభ సూచనలు అయితే కనిపిస్తున్నవి. ఇక స్థిరాస్తి ఒప్పందాలు ఏవైతే చేసుకుంటున్నారో అవి ఈరోజు అమలు చేయగలుగుతారు. అలాగే నూతన కార్యక్రమాలు ప్రారంభించి అప్రయత్నంగానే పూర్తి చేస్తారు. దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవ ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారు తమ వ్యాపారాలలో నూతన ప్రణాళికలను అమలు చేసి ఆ లాభాలను ఎక్కువగా పొందుతారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఆదరణ పెరుగుతుంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ఉన్నతాధికారుల యొక్క అండదండలు కూడా లభిస్తాయి. ఇక కన్యా రాశిలోని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు చేసే ఉద్యోగ యత్నాలు ఈరోజు సానుకూలంగా జరుగుతుంది. అలాగే బంధువుల రాకతో సంతోషంగా గడుపుతారు. కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇక ఈరోజు కన్యా రాశి వారికి సంఘంలో గౌరవ మర్యాదలు, పలుకుబడి మరింత పెరుగుతుంది. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు నూతన కాంట్రాక్టులను దక్కించుకుంటారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు తగినంత లాభాలను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు తమ పనులలో ఉన్న ఒత్తిడులు తొలగిపోతాయి. రాజకీయవేత్తలు, పారిశ్రామిక వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారు శుభవర్తమానాలను అందుకుంటారు. ఇక విద్యార్థులకు ఫలితాలు అనేవి అనుకూలంగా రావడం వలన సంతోషకరంగా గడుస్తుంది రోజు. అలాగే మహిళలకి శుభవర్తమానాలు అనేవి అందుతాయి. కన్యా రాశి వారికి అదృష్ట రంగులు గోధుమ మరియు పసుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 8. ఈరోజు కన్యా రాశి వారు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.